ఇప్పుడు మనం అయోధ్యలోని వెరీ పవర్ఫుల్ ప్లేస్ లో ఉన్నాం. వెనక చూస్తున్నారు కదా, ఇది మహారాజా ప్యాలెస్. అంటే సూర్యవంశస్థుడైన అయోధ్య మహారాజు గారి ప్యాలెస్ మాట. ఇప్పుడు అయోధ్య మహారాజుగా ఉన్న ఆయన బిమలేంద్ర మోహన్ ప్రతాప్ మిశ్రా. ఆయన అయోధ్య రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పర్మనెంట్ మెంబర్ కూడా. ఈ అద్భుతమైన ప్లేస్ లో రాముడి యొక్క మొట్టమొదటి గుణం, దానికి సంబంధించిన నిర్వచనం గురించి మాట్లాడుకుందాం. రాముడు సర్వగుణవంతుడు అంటారు. అంటే గుణవంతుడు అనేది రాముడి యొక్క మొట్టమొదటి గుణం. గుణవంతుడు అంటే ఏంటి అసలు, ఆ మెయిన్ గుణం అంటే ఏంటి అంటే రాముడు సౌశీల్యవంతుడు, త్యాగశీలుడు. ఈ రెండు గుణాల సముదాయాన్ని గుణవంతుడు అంటారు. సో నిర్వచనం అని అనుకుంటే రాముడు త్యాగశీలి, రాముడు సౌశీల్యవంతుడు, అంటే క్యారెక్టర్ ఉన్నవాడు. ఇది రాముడి యొక్క మొట్టమొదటి గుణం. ఇందులోనే అనేక అనేక ఉపగుణాలు కూడా ఉన్నాయి. వీటిని అన్నింటి కలిపి గుణవంతుడు అంటారు.